Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం ఓట్స్తో దోశ చేసి చూపించబోతున్నానండి. ఇది ఇన్స్టెంట్ దోశ, అప్పటికప్పుడే వేసుకొని తినేయచ్చు. మనకి ఏవైనా టిఫిన్స్ లేనప్పుడు ఇది ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. దీనికోసం ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి 2 కప్పుల ఓట్స్ తీసుకుంటున్నాను నేను. ఇవి 2 కప్పుల ఓట్స్కి 3/4 కప్పు సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. దీనివల్ల చాలా బాగా వస్తాయి ఓట్స్ అనేది. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాం. అది మునిగినంత వరకు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే పలుచన అయిపోతుంది. సో అది మునిగినంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మెంతులు కానీ మెంతి పొడి కానీ కొంచెం వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి నానపెట్టాలి. ఇప్పుడు నానిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీలో కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి ఒక 4 వేసుకుంటున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. 4 ముక్కలైనా 2 ముక్కలైనా కట్ చేసి వేసేసుకోవచ్చు. అల్లం ముక్కలు 1 ఇంచు అల్లం ముక్కను తీసుకొని వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే దీనికి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మెత్తగా లేకపోయినా పర్వాలేదు, అక్కడక్కడ పచ్చిమిర్చి తగులుతూ బాగుంటుంది. మెత్తగా పట్టుకుంటే ఇంకా అట్ట అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట దోశ అనేది. ఇప్పుడు చూసారుగా ఇలా వేసుకున్నాము. మరి దీనికి ఏమీ వేయాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. పులియ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ప్యాన్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్నాను. ఈ ప్రీహీట్ చేసుకున్న ప్యాన్ మీద ఇలా దోశగా వేసేసుకోవాలి. మనం నార్మల్ దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. చూసారుగా మధ్య మధ్యలో పచ్చిమిర్చి ఉంది, పర్వాలేదు, అది కూడా టేస్ట్గానే ఉంటుంది. దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, నార్మల్ దోశలానే ఉంటుందండి. హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్న, ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్న చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని కొద్దిగా లైట్గా ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏం లేనప్పుడు ఇలా ఓట్స్తో దోశ చేసేసుకోవచ్చు. చాలామందికి ఓట్స్ తినడం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇలా దోశ చేస్తే ఇష్టంగా తింటారు. ఇలా చూసారా, టర్న్ చేసేసాం, మంచి కలర్ కూడా వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, అయినా టేస్ట్ అయితే బాగుంటుంది. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా టమాటో చట్నీ లేదా మీ ఇంటి దగ్గర ఏ చట్నీ ఉంటే దాంతో సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ పికిల్ అనేది ఇంట్లో పికిల్ అండి, కావాలంటే మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇలా దోశలు 2 వేసేసుకున్నాను. అలా మీకు నచ్చినన్ని దోశలు వేసుకొని ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for your support.